పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా టౌన్ పోలీస్ ఠాణాలో సిఐ కరుణాకర్ ఆధ్వర్యంలో మానస పాఠశాల విద్యార్థులు ఓపెన్ హౌస్ కార్యక్రమం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయుధాల వినియోగం, స్టేషన్ రికార్డులపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ఎస్ఐ రాజేశ్వరరావు, కరెస్పాండెంట్ రజిత, శ్రీధర్రావుతో పాటు పాఠశాల విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
మా ప్రొటెక్షన్ తీసుకోవాలి, మేము చంపుతాం అంతే తప్ప చంపాలంట. ఓకే, 5 కిలోలు ఉంటుంది తెలుసా అది?
అది అజయ్ వాళ్ళ బిడ్డ.
చెప్పండి, మీ డౌట్స్ ఏమన్నా ఇంకా చెప్పండి.
What is mean by remind?
Sir, what is meant by remind?
నేరం చేశాడు, ఓ దొంగతనం మీరు ఏదో కొట్టిండు లేకుంటే, సో ఇతను కొట్టిండు ఇతన్ని అని చెప్పి మేము కోర్టు ముందు ఈయన ప్రొడ్యూస్ చేస్తాం. దాన్ని రిమాండ్ రిపోర్ట్ అంటాం. రిమాండ్ కోర్టు దాని తర్వాత వాళ్ళకి 14 రోజులు జైలుకు పంపడమో కోర్టు చేస్తారు. మేము పంపించే రిపోర్ట్ రిమాండ్ రిపోర్ట్ అంటాం. చెప్పండి. పోలీస్ అంటే ఇప్పుడు నేను టౌన్ పోలీస్ స్టేషన్. So Jagtial టౌన్లో శాంతి భద్రత అంటారు విషయం మీరు, లా అండ్ ఆర్డర్ అంటే శాంతి భద్రత. పోలీస్ స్టేషన్ అంతే. ఈ town police station, rural police station. అది రూరల్ పోలీస్ స్టేషన్ మండలం, jagtial మండలం, ఈ jagtial టౌన్. ఇప్పుడు సారంగపూర్ పోలీస్ స్టేషన్ అంటే సారంగపూర్ మండలం కోసం అది నాది. దాంట్లో శాంతి భద్రత బాధ నాది. అట్లా గొల్లపల్లి పోలీస్ స్టేషన్ ఉంటుంది, గొల్లపల్లి మండలం మొత్తం వాళ్ళ కింద వస్తుంది. అట్లా వాళ్ళు ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక ఏరియా ఇస్తారు. మన మండలం why police station, నా టౌన్ పోలీస్ స్టేషన్
అవ్వచ్చు.
IPS కావచ్చు, డైరెక్ట్ అంటే ఎస్పీ కావచ్చు. Only courts can
Sir, if ladies will commit mistakes, sir, who will?
ఆ ladies police separate officer also here. Doubts క్లియరా? ఏమైనా ఉంటే చెప్పండి. పోలీస్ డైరెక్ట్ పోలీస్ అంటే ఓకే,
Thank you, sir.
ఓకేనా? Thank you అమ్మా, thank you very much, thank you for visiting our police station. This ఒకటే అమ్మా మీకు చెప్తున్నాను, పోలీస్ అంటే మేము మిత్రులే, మీ స్నేహితులం మేము. ఓకే, పోలీస్ అంటే భయపడాల్సిన అవసరం ఎప్పుడు లేదు. తప్పు చేసిన వాళ్ళు భయపడాలి, మంచి వాళ్ళు ఎప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మీరు పోలీస్ స్టేషన్ మీరు కానీ మీ ఇంటి వాళ్ళు కానీ అవసరం వచ్చినప్పుడు ఎప్పుడు ఏ అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ రావచ్చు. మీకు తెలుసా, అన్ని ఆఫీసులు 5 గంటలకు తాళం వేసుకుంటాం. 24 అవర్స్ మీకోసం మేము ఉంటాం, మీ రక్షణ కోసం మేము ఉంటాం. అర్ధరాత్రి కానీ మధ్యాహ్నం కానీ 5 గంటలు కాగానే మేము తాళం వేసుకొని పోతాం. ఓకే, సో మీకు ఎప్పుడు ఎటువంటి thank you అమ్మా, thank you, thank you very much, thank you, thank you. హ్యాపీనా?
Okay, thank you, thank you for visiting our Manasa school విద్యార్థులు. ఈరోజు వారి స్కూల్ ప్రోగ్రాంలో భాగంగా ఫోర్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు పోలీస్ స్టేషన్ సందర్శన అనే ప్రోగ్రాం పెట్టుకున్నారు. వారి కరస్పాండెంట్ శ్రీధర్రావు గారి సూచన మేరకు, మా ఇన్స్ట్రక్షన్ మేరకు వాళ్ళ పిల్లలందరినీ తీసుకొని దాదాపు 120 మంది అమ్మాయిలు అబ్బాయిలు అంటే గర్ల్స్ అండ్ బాయ్స్ తీసుకొని రావడం జరిగింది. వారికి పోలీస్ స్టేషన్ పనిచేసే విధానము మరియు పోలీస్ స్టేషన్లో వెపన్స్, పోలీస్ స్టేషన్ గురించి రకరకాల ప్రశ్నలు, వాళ్ళ అనుమానాలన్నీ వాళ్ళు మమ్మల్ని అడిగి తీర్చుకున్నారు. వాళ్ళకి అన్ని రకాల సందేహాలు నివృత్తి చేయడమైంది. ఈ సందర్భంగా వారికి అంటే పోలీసుల పట్ల ఒక అవగాహన కల్పించేందుకు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నేను మానస కరస్పాండెంట్ శ్రీధరరావు గారిని, వాళ్ళ ఉపాధ్యాయులను మరియు విద్యార్థులను అందరినీ మనస్ఫూర్తి అభినందిస్తున్నాను.
ఈరోజు మానస స్కూల్ నుండి, మానస స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ నుండి ఫోర్త్ క్లాస్ స్టూడెంట్స్ తీసుకొని మన టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఫీల్డ్ ట్రిప్స్ మేము దాదాపుగా ప్రతి ఇయర్ ఫీల్డ్ ట్రిప్స్ పిల్లలకి క్లాస్ వైజ్ ఇప్పిస్తాము. ఆ ఫీల్డ్ ట్రిప్లో భాగంగా ఈరోజు ఫోర్త్ క్లాస్ పిల్లల్ని టౌన్ స్టేషన్ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో తీసుకొని వచ్చాము ఇక్కడికి. సిఐ కరుణాకర్ రావు సార్ గారు, ఎస్ఐ రాజేశ్వరరావు సార్ గారు, నెక్స్ట్ మిగతా పోలీస్ సిబ్బంది అంతా మా పిల్లలకి మంచి అవగాహన కల్పించారు. వారికి ఉన్న డౌట్స్ పోలీస్ స్టేషన్ గురించి, అసలు పోలీసు ఎలా అవ్వాలి, ఏంటి, నేటి బాలలే రేపటి పౌరులు అనే మేము ఆ కాన్సెప్ట్ కొద్ది అందులో ఎవరో ఒకరే ఏదో కొంతమంది అయితే ఈ వృత్తికి చేరుకోగలరు. వారికి ప్రతి దాంట్లో అవగాహన కల్పించాలనే దాంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. దీనికి మాకు సపోర్ట్ చాలా చేశారు పోలీస్ స్టేషన్ నుండి. అందరికీ నా యొక్క ధన్యవాదాలు.